రాజకీయాలు ఎప్పుడూ నిశ్చలంగా ఉండవని ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ చెప్పిన మాట అక్షర సత్యం. ఆయన బాధ ఏంటంటే రాజకీయాల గురించి కాదు ఆయన బాధ, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు గురించి ఆయన బాధ. ఆయన ప్రధానమైనటువంటి బాధ ఏంటంటే వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి లాంటి బలమైన నాయకుడు ఉన్నాడు. అదేవిధంగా జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ లాంటి చరిష్మా ఉన్న నాయకుడు ఉన్నాడు. తెలుగుదేశం పార్టీకి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు ఎంతో శక్తివంతంగా ఉన్నప్పటికీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఆయన వయసు ఎనభై దాటిపోతుంది. మరి ఇక్కడ పవర్ ట్రాన్స్ఫర్ జరగాలి. లోకేష్ గారు ఒక మర్రి చెట్టు, చంద్రబాబు నాయుడు లాంటి ఒక పెద్ద మర్రి చెట్టు కింద మరో వృక్షం ఎదగలేదు. అంటే చంద్రబాబు నీడన నీడలోనే ఉండిపోయాడు. ఆయన ఎదిగే పరిస్థితి కనపడటం లేదు. ఆయన కన్నా అన్ని అంశాలలో కూడా దూసుకుపోతున్నాడు కూటమిలో ప్రధాన భాగస్వామి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ యొక్క సానుకూల ప్రజా మద్దతు కన్నా ఇప్పుడు అది ఇంకాస్త పెరిగింది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీకి తగ్గింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా తెలివిగా, చాలా జాగ్రత్తగా ఏదైనా సరే కూటమి ప్రభుత్వానికి ప్లస్ ఏదన్నా ఉందంటే దాన్ని ఓన్ చేసుకోవడానికి మాత్రం ముందుకు వస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి ఏదైనా మైనస్ ఉందంటే మాత్రం ఆ పాపం కూటమి నెత్తి మీదే, అంటే తెలుగుదేశం పార్టీ నెత్తి మీదే పెట్టేసి తాను మాత్రం పవిత్రుణ్ణి అనేటటువంటి స్థితిలో ఆయన ఉన్నాడు. మనం చాలా చూసాం. లడ్డూ విషయం తీసుకుందాం. లడ్డూలో ఏదో కల్తీ జరిగిందనగానే ఆయన సాక్షాత్తు సనాతన అవతారం ఎత్తేశాడు, మెట్లను శుద్ధి చేశాడు. అంటే భారతీయ జనతా పార్టీలో అనుకూల భారతీయ జనతా పార్టీని ఆదరించేటటువంటి వర్గాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ వెంట నడిచే విధంగా చేసుకున్నారు. అదేవిధంగా సీజ్ the ship అంటూ బియ్యం పైన హడావుడి చేశాడు.
అదేవిధంగా వైసీపీ హయాంలో మనం గొడవ చేయటమే కానీ, మనం గోల చేయటమే కానీ తిరుమలలో ఏ విధమైనటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ఆఖరికి కరోనా కష్టకాలంలో కూడా చాలా నైపుణ్యంగా, చాకచక్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి పరిపాలన అందించారు. కరోనా సమయంలో కూడా ఒక్క మరణం కూడా జరగకుండా చర్యలు తీసుకున్నాడు. అలాంటిది తొక్కిసలాట కారణంగా ఏకాదశి టోకెన్ల ఇష్యూలో ఆరుగురు చనిపోవటం అనేటటువంటి మహా అపచారం జరిగిపోయింది, ఘోరమైనటువంటి అపచారం జరిగిపోయింది. దీనికి నేనే క్షమాపణ చెప్తున్నాను. మరి టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు గారు నియమించినటువంటి చైర్మన్ గారికి కానీ, అక్కడ ఉండేటటువంటి ఈ జేఓ గారికి కానీ, జేఈఓకి కానీ వాళ్ళకి ఎవరికి కూడా ఏ విధమైనటువంటి ఆప్షన్ లేదు. వాళ్ళు కూడా క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పట్టుబట్టేశారు. ఇదంతా కూడా ఒక రకంగా ఇరిటేషన్లోకి వెళ్ళిపోయారు ఎవరు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సహజంగా ఒక పార్టీలోనే, ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలోనే వర్గాలు ఉంటాయి. వర్గపోరు పార్టీల్లోనే అంతర్గతంగా తప్పదు. అలాంటిది కూటమిలో మిత్రపక్షాల మధ్య ఉండటం అనేది సహజమైనటువంటి పరిణామం. కూటమిలో ఉండేటటువంటి రెండు పక్షాలు ఏ పక్షానికి ఆ పక్షం బలపడాలని కోరుకోవటం రాజకీయంగా అత్యంత ఆవశ్యకమైనటువంటి విషయం. ఇరు పక్షాలు కూడా వాళ్ళ వాళ్ళ పార్టీలు బాగుండాలని కోరుకుంటారు తప్ప వాళ్ళు బలహీనమయ్యి వా వేరే పార్టీకి బలపడేటటువంటి అవకాశం వాళ్ళు ఇవ్వరు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అంది వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని తీసుకుంటున్నారు. పాజిటివ్ అంశాలు అయితేనేమో తాను ఓన్ చేసుకుంటున్నాడు, నెగిటివ్ అంశాలు అయితేనేమో తెలుగుదేశం పార్టీ మీదకు నెట్టేస్తున్నారు. ఆయన రాజకీయంగా చాలా చాకచక్యంగా చాలా జాగ్రత్తగా ఉంటా ఉన్నారు. కానీ ఇది రుచించట్లా టీడీపీ శ్రేణులకు, టీడీపీ నాయకులకు, టీడీపీ కార్యకర్తలాంటి రాధాకృష్ణకి ఇంకెక్కడ నచ్చింది అది? అందుకనే రాధాకృష్ణ ఏమంటున్నారంటే ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. ఏదైతే వారసుడు లోకేష్ అని నిర్ధారించుకున్న తర్వాత లోకేష్కి అధికారాలు ఇప్పుడున్నటువంటి కాకుండా అంతకు మించి అధికారాలు రావాలి. ఎందుకంటే మొన్న ఇటీవల ప్రధానమంత్రి విశాఖపట్నం వచ్చినప్పుడు చూసాం మనం. విశాఖపట్నంలో వెలిసినటువంటి పోస్టర్స్ కానివ్వండి, బ్యాక్డ్రాప్లో ఏది డయాస్ మీద ఉంచినట్టు బ్యాక్డ్రాప్ పోస్టర్ కానివ్వండి చూసుకుంటే ఈ నలుగురు వ్యక్తుల ఫోటోలతోనే ఉన్నాయి. నలుగురు వ్యక్తులు ఎవరు? నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన పక్కనేమో వారు పవన్ కళ్యాణ్ గారు, ఇటువైపునేమో నారా లోకేష్ బాబు గారు. అంటే ఆ నలుగురితోనే కథ అంతా నడిచింది. వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఆ పోస్టర్స్ వేశారు అంటే తెలుగుదేశం పార్టీ ఉద్దేశం ఏంటి? పవన్ కళ్యాణ్ గారికి ఏమాత్రం తగ్గనటువంటి స్థాయిలో మా లోకేష్ ఉన్నారు అనేటటువంటిది వాళ్ళ ఉద్దేశం. మరి రెండో వైపున పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి అట్లా లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు? శాసనసభలోనే చెప్పారు. ఏమని? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు లేదా పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలని నేను కోరుకుంటున్నానని చెప్పారు. అంతేగాని చెప్పకనే చెప్పినట్టు అక్కడ ఏంటంటే నేను నారా లోకేష్ నాయకత్వాన్ని అంగీకరించబోను అని. ఈ ఇక్కడే వచ్చింది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తంట సమస్య. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు వృద్ధాప్యంలో తప్పులు చేస్తున్నాడనే కదా, ఎన్టీ రామారావు గారిని ఆ ఒక్క కారణంతోనే కదా మరి లక్ష్మీపార్వతి గారిని బూచిగా చూపించి తప్పించేసింది. మరి ఈ రోజున ఆ వృద్ధాప్యం ఎన్టీ రామారావు గారు మరణించిన సమయంలో ఉన్నటువంటి వయసు వయసును మించి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి వయసు వచ్చేసింది. మరి ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని ఆయన ఎన్నాళ్ళు నడపగలడు, ఎన్నాళ్ళు ముందుకు లాగించగలడు? ఖచ్చితంగా పవర్ ట్రాన్స్ఫర్ జరిగి తీరాలి. ఆ పవర్ ట్రాన్స్ఫర్ జరగాలి అంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత స్థానంలో నారా లోకేష్ ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి తర్వాత స్థానంలో నారా లోకేష్ గారు ఇప్పుడు లేరుగాక లేరు. మరి ఎలా ఉంది పరిస్థితి అంటే బాగా పుంజుకొని ఎన్నికల ముందు ఉన్న దానికన్నా కూడా చాలా శక్తివంతుడుగాను బలవంతుడుగాను మారాడు పవన్ కళ్యాణ్ గారు. ఇది ఏమాత్రం రుచించట్లేదు తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, పరమ భక్తులకు. వాళ్ళందరూ కోరుకునేది ఏంటంటే ఉప ముఖ్యమంత్రి పదవి నారా లోకేష్కి ఇవ్వాలి. నారా లోకేష్కి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినప్పుడే బ్యాలెన్స్ అవుతుంది, అప్పుడు ఉప ముఖ్యమంత్రి పదవి డైల్యూట్ అవుతుంది.
అనేది వాళ్ళ ఆశ, వాళ్ళ కోణంలో. కానీ జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ దానికి అభ్యంతరం చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే కూటమి ఏదైతే బంధాన్ని ఆయన అంగీకరించవచ్చు, కానీ క్రింది స్థాయి శ్రేణులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని అంగీకరించవు. పవన్ కళ్యాణ్ గారు పెరుగుతున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి చెక్ పెట్టడం కోసమే లోకేష్ని తీసుకొచ్చారనే దాన్ని ఖచ్చితంగా వీళ్ళు ఆలోచిస్తారు. ఆ దిశగా వీళ్ళ ఆలో ఆలోచనలు ఉంటాయి. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లోకేష్ని పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యామ్నాయంగా చూపించటాన్ని మాత్రం వీళ్ళు అంగీకరించరు గాక అంగీకరించరు. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ఒప్పుకోరు గాక ఒప్పుకోరు. మరేం చేయాలా? చంద్రబాబు నాయుడు గారు ఏదో కార్యకర్తలు అనుకుంటున్నారనో అభిమానులు అనుకుంటున్నారనో రాజకీయంగా తొందరపాటు అడుగులేసేటటువంటి వ్యక్తి కాదు అతను. చాలా లోతైనటువంటి వ్యక్తి, చాలా లోతుగా నిశితంగా ఆలోచించి అడుగులు వేసేటటువంటి వ్యక్తి. కానీ ఆయన ఆయనకు కూడా ఒక నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితులు మాత్రం, ఒత్తిడి మాత్రం శ్రేణుల నుంచి వస్తూ ఉందన్నది కాదనలేని సత్యం. ఆ ఒత్తిడి మేరకు ఖచ్చితంగా తప్పనిసరి పరిస్థితుల్లో నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి చేసి తీరాల్సిందే. లేదా ఒక ఒకే ఒక్క ప్రత్యామ్నాయం ఉంది దీనికి, ప్లాన్ బి అంటామే, ఆ ప్లాన్ బి ఉంది. ఏంటంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని చేయటం. ఇప్పుడేదో రాష్ట్ర అధ్యక్షుడిగా విశాఖపట్నంలో భారీ మెజార్టీతో గాజువాక నుంచి గెలిచినటువంటి పల్లా శ్రీనివాస్ ఉన్నారు. అతనిని తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి నుంచి తప్పించి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలి అని ప్లాన్ బి ఉంది. అది చేయాలా ఇది చేయాలా అనే ఆలోచన, ఏది చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారి మదిలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజుకైనా సరే ఇటు నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి చేయటమా, లేదా పల్లా శ్రీనివాస్ని తప్పించి ఆయన మంత్రివర్గంలోకి తీసుకొని నారా లోకేష్కి పార్టీ బాధ్యతలు అప్పచెప్పటమా? ఈ రెంటిల్లో ఏదో ఒకటి మాత్రం అనివార్య పరిస్థితి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. రాబోయే కాలంలో మనం చూస్తాం. అది ఎప్పుడు జరుగుతుంది అనేటటువంటి నిశ్చలం కానటువంటి ఈ రాజకీయాలు సృష్టించేటటువంటి అలజడి మీద ఆధారపడి ఉంటుంది. నమస్తే.